నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ALANKRUTHA SAREESకి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి Telephone Colony లో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుందండి. సో ఈ రోజు వీడియోలో అయితే మనం అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ fancy sarees అయితే చూడబోతున్నామండి. ఇదిగోండి, నేను వేసుకున్న saree వచ్చేసి ఇది వచ్చేసి మనకి bandini saree అండి. బాందినీలో మనకి వర్క్ వచ్చింది చూడండి. అండ్ sarees అయితే చాలా బాగున్నాయి. ఈరోజు వీడియోలో అయితే మనము bandini sarees చూడబోతున్నాము. Cutwork sarees, Kalamkari sarees అన్నీ కూడా different different types of sarees ఉన్నాయండి. బనారస్ sarees కూడా ఉన్నాయి. sarees అయితే చాలా బాగున్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకోటి చెప్పేది ఏంటంటే వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రైసెస్ అండి. ప్రైసెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. జస్ట్ మన దగ్గర ఏంటంటే ఓన్లీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి. బట్ sarees ప్రైసెస్ మాత్రం చాలా చాలా తక్కువలో ఉంటాయి. sarees అయితే ఒక్కొక్కటి ఇదిగోండి చూడండి. అసలు వీళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ అయితే ఎక్కడ చూడలేము మనము. ఆల్రెడీ ఇంతకుముందు మనం వీడియోస్లో చూసాము. మంచి మంచి sarees అయితే ఉన్నాయండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ALANKRUTHA SAREES వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, దాన్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు వాళ్ళ ఛానల్లో మీకు వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
సో ఈరోజు వీడియోలో అయితే కనుక మనకు ఫస్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ Cutwork sarees అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ కాంబినేషన్ కూడా మనకు మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అయితే కనుక ఈ saree ఉందన్నమాట. సో కలర్ వచ్చేసరికి మనకు tomato pink colour combination with మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ saree అయితే కనుక తీసుకున్నామండి. సో మెయిన్ బార్డర్స్ అనేది మనకు డిఫరెంట్ Cutwork style అయితే కనుక డిజైన్ తీసుకున్నాం అనమాట. అండ్ బార్డర్స్ కూడా కాంట్రాస్ట్గా తీసుకుని అంతా కూడా మనకు మీనా వర్క్ స్టైల్ అయితే కనుక డిజైన్ అనేది ఉంటుందండి. సో టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకు సేమ్ ఇదే విధంగా ఉంటుంది. సో పైన బార్డర్ అయితే కనుక మనకు సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. అండ్ మిడిల్లో వచ్చేసరికి మనకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి అయితే కనుక బూటీస్ అనేది మనకు కంటిన్యూగా ఉంటాయన్నమాట. సో స్మాల్ బూటీ ఉంటుంది అండ్ బిగ్ సైజ్ బూటీ అనేది మనకు శారీలో ఉంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ అయితే కనుక మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. మీకు హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో కలర్స్ అన్ని కూడా ఒకసారి చూద్దాము. సో ప్రైస్ అయితే కనుక మీకు 2695 రూపీస్ పడుతుందండి. సో ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. సో మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. కాకపోతే sarees అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. విత్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. సో న్యూ డిజైన్ అండి. మీకు ఏదైనా కలర్స్ నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. స్క్రీన్ ఉన్న నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. సో అన్నీ కూడా డార్క్ కలర్సే ఉన్నాయి. సో ఇది వచ్చేసరికి పింక్ విత్ గ్రీన్ కలర్ అండి.
So fancy cutwork sarees అనమాట. 2695 రూపీస్ saree ప్రైస్ పడుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ బాందిని వెరైటీ కనుక తీసుకున్నామండి. Light weight and soft fabric అనమాట. సో కలర్స్ అయితే కనుక దీంట్లో అన్ని కూడా మనకు డార్క్ కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అన్ని కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా మనకు చాలా బాగుందన్నమాట. Light pink colour combination with purple colour combination shade తోటి కనుక saree మొత్తం కూడా ఉంటుంది. అండ్ డిజైన్ వచ్చేసరికి off white colour combination bandhani dots అయితే కనుక మనకు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. అండ్ పైన బార్డర్ కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా జెరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ అనేది ఉంటుందండి. అంతా కూడా ఒక మనకు బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుందన్నమాట. సో కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకు లెంతీగా తీసుకున్నాము. పర్పుల్ షర్ట్ కనుక మనకు లెంతీగా ఉంటుందన్నమాట. అంతా కూడా పికాక్ డిజైన్ తోటి కనుక మనకు వీవింగ్ బార్డర్ కింద వైపు సైడ్ కనుక ఉంటుంది. అండ్ పళ్ళు డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి బాందిని డాట్స్ అనమాట. సో ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుందన్నమాట. 665 రూపీస్ అయితే కనుక ఈ saree కాస్ట్ అండి. అండ్ కలర్స్ కూడా ఒకసారి అయితే కనుక చూద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉందండి, లైట్ వెయిట్గా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకు red and black colour combination ఉంటుంది. సో అన్నిటికీ బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుందండి. బాందిని డాట్స్ తోటి కనుక ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి green with pink colour combination. And కొన్ని ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, కొన్ని అయితే కనుక డార్క్ కలర్స్ ఉన్నాయి అనమాట. సో చూపిస్తున్నప్పుడు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. ప్రైస్ మాత్రం 665 రూపీస్ మాత్రమే అనమాట. ఫ్యాన్సీ బాందని వెరైటీ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు న్యూగా వచ్చినటువంటి మోడల్ అండి. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు మష్రూమ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి, న్యూ వెరైటీ అండి. సో కలర్ కాంబినేషన్ అయితే కనుక మనకు సీ గ్రీన్ కలర్కి విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో పైన బార్డర్ అంతా కూడా వచ్చేసరికి మనకు ఒక ట్రీ డిజైన్ స్టైల్ అయితే కనుక జరీ మొత్తం వీవింగ్ కూడా మనకు ఈ విధంగా బార్డర్ అనేది ఉంటుంది. సో సేమ్ బార్డర్ మనకు టూ సైడ్స్ కూడా కంటిన్యూగా అయితే కనుక ఉంటుందన్నమాట, సేమ్ కలర్ కాంబినేషన్ తోటి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఇదంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ అండి. సో బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అనేది ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు కూడా వచ్చేసరికి మనకు రిచ్గా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా పర్పుల్ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, లెంతీగా ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి మీకు సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. 4200 రూపీస్ ఈ saree కాస్ట్ అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో అయితే కనుక మీకు grey with navy blue colour combination. And colours అయితే కనుక రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసరికి onion pink colour combination with magenta pink colour and yellow with green colour ఉంటుంది. అండ్ పీచ్ పింక్ కలర్కి విత్ నావీ బ్లూ అనమాట. 5 కలర్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో కలర్స్ ఏమైనా నచ్చినట్లయితే వెంటనే తనకు ఆర్డర్ చేసుకోండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు రెడ్ కలర్ కాంబినేషన్తో సింగిల్ కలర్ తోటి saree అయితే కనుక ఉంటుందన్నమాట. సో డిజైన్ వచ్చేసరికి మనకు ఈ విధంగా డిఫరెంట్గా అయితే కనుక ఒక క్రాస్ డిజైన్ లాగా అయితే కనుక ఉంటుందన్నమాట. సో మల్టీ కలర్ కాంబినేషన్తో ఒక లీఫ్ డిజైన్ లాగా saree మొత్తం కూడా ఉంటుందండి. మనకు ప్రింట్తో పాటు అలాగే జెరీ చెక్స్ వీవింగ్ కూడా మనకు శారీలో అయితే కనుక ఉంటుందన్నమాట. టూ డిజైన్స్ తోటి కనుక saree మొత్తం ఉంటుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా టెంపుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుందన్నమాట. అండ్ కింద వైపు బార్డర్ కూడా వచ్చేసరికి సేమ్ డిజైన్ కంటిన్యూగా ఉంటుంది, కాకపోతే లెంతీ బార్డర్ అనేది ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు పాట అనేది మనకు చెక్స్ తోటి ఉంటుంది, విత్ ప్రింట్ అనేది వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనమాట. సో పళ్ళు కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అండి, సింపుల్గా ఉంటుంది డిజైన్ అయితే కనుక. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. So light weight and soft fabric అనమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చాయిస్ అనేది అవైలబుల్గా ఉంది. అండ్ ఈ saree కాస్ట్ అనేది మీకు 585 రూపీస్ మాత్రమే అండి. సో కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్ అనమాట. మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో మీరు కానీ షాప్ విజిట్ చేయాలనుకుంటే కనుక షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony Gnana Saraswati temple పక్కకే ఉంటుందండి. సో మీరు షాప్ విజిట్ చేసినట్టయితే ఇంకా వెరైటీస్ అయితే కనుక అవైలబుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అనమాట. నావీ బ్లూ ఉంది అండ్ ఇది వచ్చేసరికి black colour combination. So colours ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు న్యూ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. రా మ్యాంగోలోని మనకు న్యూగా వచ్చిన డిజైన్ అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా మనకు రేర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. బ్రైట్గా అయితే కనుక ఉంటుందన్నమాట. So dark blue colour combination with peach pink colour combination saree అయితే కనుక ఉంటుంది. సో డిజైన్ అంతా కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా సిల్వర్ జరీ తోటి కనుక స్మాల్ ఫ్లవర్ బూటీస్ అనేది మనకి ఈ విధంగా డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సేమ్ లెంత్లోనే మనకు ఆల్ ఓవర్ బూటీస్ అనేది కంటిన్యూగా ఉంటాయండి. సో పైన బార్డర్ అయితే కనుక మనకు థ్రెడ్ వీవింగ్ తోటి ఉంటుంది, విత్ జరీ వీవింగ్ తోటి కూడా మనకు బార్డర్ అనేది డిజైన్ తీసుకున్నాము. సో కింద వైపు బార్డర్ కూడా మనకు లెంత్గా అయితే కనుక ఉంటుందండి. ఒక సర్కిల్ స్టైల్ అయితే కనుక డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి వీవింగ్తో కంటిన్యూగా ఉంటుంది. అండ్ దీనికి పళ్ళు ఏదైతే ఉంటుందో మనకు బార్డర్ కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. సో సేమ్ డిజైన్ తోటి మనకు బ్లౌజ్ అనేది మనకు హెవీ బ్లౌజ్ లాగా అయితే కనుక ఈ విధంగా ఉంటుంది. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ అనేది కూడా ఉంటాయి. సో ప్రైస్ అయితే కనుక మీకు 2600 రూపీస్ పడుతుందండి ఈ saree కాస్ట్ అనేది. సో ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, రేర్ కలర్ కాంబినేషన్స్ అనమాట. సో ఇది కనుక బాటిల్ గ్రీన్ కలర్కి విత్ పర్పుల్ కలర్ ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి మీకు wine colour combination with green colour అయితే కనుక ఉంటుంది. సో ఇందులో అయితే కనుక మీకు 5 కలర్స్ మాత్రమే ఉన్నాయన్నమాట.
అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ విత్ బ్రౌన్ కలర్ అనేది ఉంటుంది. సో అన్నిటికీ బ్లౌజ్ అనేది మీకు ఫ్యాన్సీగానే ఉంటుంది, బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. సో ప్రైస్ అయితే కనుక 2600 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా వచ్చేసరికి మనకు కలంకారీ స్టైల్ అయితే కనుక లుక్ వైజ్గా చాలా బాగుందన్నమాట. సో కలర్ వచ్చేసరికి మనకు బ్లాక్ కలర్ కాంబినేషన్ saree తీసుకున్నామండి. సో దీనికి కాంట్రాస్ట్ వచ్చేసరికి మనకు ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ తోటి కనుక saree అనేది ఉంటుంది. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఈ విధంగా ఎలిఫెంట్ డిజైన్ అనేది మనకు బిగ్ సైజ్గా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ తోటి కనుక మనకు saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో బార్డర్స్ అయితే కనుక కాంట్రాస్ట్గా తీసుకొని గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక డిజైన్ అనేది ఉంటుందండి. సో పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. So big size elephant design అయితే కనుక మనకు పళ్ళు డిజైన్లో ఉంటుంది విత్ ఫ్లవర్స్ డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుందండి. విత్ హ్యాండ్ పర్పస్కి గోల్డ్ జరీ బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ఓన్లీ 565 రూపీస్ మాత్రమే అండి. సో ఇందులో అన్నీ కూడా మనకు బ్లాక్ కలర్స్ అనేది ఉంటాయన్నమాట. ఓన్లీ బార్డర్ కలర్ ఒకటి చేంజ్ అవుతుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో డిజైన్ కలర్ అంతా కూడా సేమ్ అనమాట. ఓన్లీ బార్డర్ కలర్ చేంజ్ అవుతుంది. సో మీకు బార్డర్ కలర్ ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. ఓన్లీ 565 రూపీస్ పడుతుంది, హోల్సేల్ ప్రైస్ అండి. అండ్ ఇది కనుక గ్రే కలర్ కాంబినేషన్. సో అన్నీ కూడా light and dark colour combinations ఉన్నాయి. అండ్ ఇది ఒకటి పర్పుల్ కలర్ అండి. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ఫ్యాన్సీ గాబ్ బార్డర్ sarees అయితే కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు black with pink colour combination saree తీసుకున్నాము. సో టూ సైడ్స్ బార్డర్స్ అనేది మనకు సేమ్ లెంత్లోనే గ్యాప్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ అనేది ఉంటుందండి. విత్ జెరీ వీవింగ్ తోటి కూడా మనకు టూ సైడ్స్ కూడా ఉంటుందన్నమాట. అండ్ మెయిన్ డిజైన్ అయితే కనుక మనకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి కనుక డిజైన్ తీసుకున్నాము. స్మాల్ వీవింగ్ తోటి మనకు ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. విత్ లైన్ డిజైన్ కూడా ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు పింక్ కలర్ కాంబినేషన్ పళ్ళు, సో ఈ విధంగా రిచ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి స్మాల్ బూటీస్ తోటి కనుక లెంతీ బ్లౌజ్ అనేది ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి లెంతీ బార్డర్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చాయిస్ అనేది ఉందండి. సో 3 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు టమాటా పింక్ కలర్ అయితే కనుక ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి మీకు 1750 రూపీస్ పడుతుందండి. సో ఇట్లా ఉంటుంది saree డిజైన్ అయితే కనుక మీకు ఆల్ ఓవర్ ఉంటుందన్నమాట. సో ఇది డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మనకు పర్పుల్ కలర్ అయితే కనుక ఉంటుంది. పర్పుల్ కలర్కి విత్ నావీ బ్లూ అండి. సో బ్లౌజ్ అన్నిటికీ అయితే కనుక ఈ విధంగా ఫ్యాన్సీ బ్లౌజే ఉంటుంది.
అండ్ నెక్స్ట్ కాంబినేషన్ అయితే కనుక ఎల్లో విత్ మనకు brown colour combination. So 4 colours కూడా చాలా బాగున్నాయండి. సో నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకొని వాట్సాప్ చేయండి. సో నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు light weight fancy silk fabric అనేది తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు dark purple colour combination with lemon yellow colour తోటి కనుక ఉంటుంది. సో చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాము. సో డిజైన్ కూడా వచ్చేసరికి మనకు చాలా బాగుంటుందండి. అంతా కూడా ఫ్లవర్స్ డిజైన్ అనమాట. సో వైట్ కలర్ కాంబినేషన్తో మనకు ఆల్ ఓవర్ ప్రింట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇదంతా కూడా బిగ్ సైజ్ డిజైన్ తోటి తీసుకున్నాము. సెల్ఫ్ చెక్స్ డిజైన్ కూడా మనకు ఈ శారీలో అయితే కనుక ఉంటుంది. అండ్ పైన బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా బాక్సెస్ లాగా డిజైన్ అయితే కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఉంటుందండి. సో కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకు ఫ్లవర్స్ డిజైన్ వీవింగ్ తోటి కనుక బార్డర్ మొత్తం కూడా లెంతీగా ఉంటుంది విత్ కాంట్రాస్ట్ బార్డర్ అనమాట, లెమన్ ఎల్లో తోటి ఉంటుంది. సో పళ్ళు ఏదైతే ఉంటుందో మీకు ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది, ఫ్లవర్స్ డిజైన్ తోటి ఉంటుంది. హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. సో ఓన్లీ 565 రూపీస్ మాత్రమే అండి ఈ saree కాస్ట్ కూడా. సో ఇందులో కూడా మీకు కలర్ చాయిస్ అనేది ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి బ్లాక్ విత్ రెడ్ కలర్ అయితే కనుక ఉంటుంది. అండ్ ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకు లెమన్ ఎల్లో విత్ మనకు గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి maroon with green combination and navy blue with pink colour అండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు సాఫ్ట్గానే ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 565 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు న్యూ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో రా మ్యాంగోలోనే మనకు కట్ వర్క్ స్టైల్లో ఉన్నటువంటి saree అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. Mehndi green colour combination saree అనేది ఉంటుంది. సో దీనికి వచ్చిన బార్డర్స్ అయితే కనుక మీకు పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనమాట. సో మెయిన్ బార్డర్ అనేది మీకు డిఫరెంట్గా ఉంటుందన్నమాట. కట్ వర్క్ స్టైల్ అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. అంతా కూడా మనకు బార్డర్లో అనేది థ్రెడ్ వీవింగ్తో డిజైన్ మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో డిజైన్ ఏదైతే ఉంటుందో మనకు ఒక స్మాల్ ఫ్లవర్ బూటీ లాగా అయితే కనుక సిల్వర్ జరీ వీవింగ్ అనేది ఉంటుందండి. saree మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది సేమ్ ఇదే విధంగా ఉంటుంది, సేమ్ లెంత్లోనే ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుందండి. సో ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్తో పళ్ళు డిజైన్ మొత్తం ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. సో బ్లౌజ్ కూడా మీకు కింద కట్ వర్క్ స్టైల్ అయితే కనుక ఉంటుందన్నమాట. సో హ్యాండ్ పర్పస్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఈ saree కాస్ట్ అనేది మీకు 2695 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ అయితే కనుక మెజంతా పింక్ కలర్ అండి, విత్ గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకు blue colour combination with pink colour. And next వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్కి విత్ రెడ్ అండి.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో విత్ బ్రౌన్ కలర్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ అనమాట, రెడ్ అండ్ గ్రీన్ కలర్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు అనమాట. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెంగళూరు జార్జెట్ వెరైటీ అనేది తీసుకున్నామండి. సో లైట్ వెయిట్ ఉంటుంది. సో కలర్ వచ్చేసరికి మనకు వైన్ కలర్ కాంబినేషన్ saree అయితే కనుక సింగిల్ కలర్ తోటి కనుక saree మొత్తం కూడా ఉంటుందన్నమాట. సో డిజైన్ అయితే కనుక మనకు టూ డిజైన్స్ తోటి కనుక ఈ saree అంతా కూడా ఉంటుందండి. గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక మనకు బాక్సెస్ లాగా డిజైన్ మొత్తం ఉంటుంది. సో ఫ్లవర్స్ డిజైన్ అనేది మనకు మల్టీ కలర్ కాంబినేషన్తో మనకు లైన్స్ లాగా డిజైన్ అనేది ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ అయితే కనుక టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్ అనేది ఉంటాయండి. సో ఒక డైమండ్ బాక్సెస్ లాగా డిజైన్ అనేది మనకు గోల్డ్ జరీ తోటి కనుక బార్డర్ అనేది ఉంటుంది. సేమ్ బార్డర్ టూ సైడ్స్ కూడా మనకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ దీనికి వచ్చిన పళ్ళు వచ్చేసరికి వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ తోటి కనుక పళ్ళు పాటి విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట. బెంగళూరు జార్జెట్ వెరైటీ అండి ఇది అయితే కనుక 799 రూపీస్ ఈ saree కాస్ట్ పడుతుంది. అండ్ ఇందులో వచ్చేసరికి కలర్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక డార్క్ గ్రే కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పర్పుల్ కలర్. అండ్ ఇది వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అండి. సో 5 కలర్స్ ఉన్నాయి. ఓన్లీ 799 రూపీస్ saree కాస్ట్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు అయినా సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో ఈ వెరైటీ కూడా న్యూగా వచ్చిందనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ డిజైన్ కూడా వచ్చేసరికి మనకు న్యూగా అయితే కనుక ఉంటుందన్నమాట. సో కలర్ వచ్చేసరికి మీకు blue with pink colour combination saree అనేది ఉంటుందండి. సో టూ సైడ్స్ బార్డర్స్ అనేది మనకు డబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో జెరీ వీవింగ్ బార్డర్ అనేది ఉంటుంది విత్ వైట్ కలర్ కాంబినేషన్తో ఈ విధంగా ఇంకొక డిజైన్ అనేది ఉంటుందన్నమాట. సేమ్ బార్డర్ సెట్ మనకు టూ సైడ్స్ కూడా ఈ శారీకి అనేది ఉంటాయి. అండ్ మెయిన్ డిజైన్ వచ్చేసరికి ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ తోటి కనుక ఉంటుందండి. ఇదంతా కూడా వీవింగ్ అనమాట, ప్రింట్ అయితే కాదు. అండ్ షిబోరి డిజైన్ కూడా మనకు శారీలో అనేది ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు సింపుల్గా స్మాల్ పళ్ళే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ అండి. సో హ్యాండ్ పర్పస్కి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అనేది ఉంటాయి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చాయిస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో కాస్ట్ అనేది మీకు 835 రూపీస్ పడుతుందండి. అండ్ ఇది వచ్చేసరికి pink with blue colour combination. And ఇది వచ్చేసరికి yellow with peacock green colour combination ఉంటుందండి. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయి అనమాట. న్యూ ఫ్యాబ్రిక్ అండి. సో కలర్స్ నచ్చినట్లయితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ అయితే కనుక తీసుకోండి. ఇది వచ్చేసరికి green colour combination and red and blue colour. So next variety కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో కలర్ అయితే కనుక మనకు ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అనేది తీసుకున్నాము. సో డిజైన్ అయితే కనుక మీకు ఈ విధంగా కాయిన్ బూటా స్టైల్ అయితే కనుక మనకు గోల్డ్ జరీ వీవింగ్తో బుటీ అనేది ఉంటుంది. సో దాంతోపాటు మనకి ఈ విధంగా కాంతా వర్క్ స్టైల్ అయితే కనుక ప్రింట్ అనేది off white colour combination design అయితే కనుక కంటిన్యూగా ఉంటుందన్నమాట. అండ్ బార్డర్స్ వచ్చేసరికి మనకు టూ సైడ్స్ కూడా గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్స్ అనేది కంటిన్యూగా ఉంటాయండి. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి ఒక లీఫ్ డిజైన్ల స్టైల్ అయితే కనుక మనకు బార్డర్లో వీవింగ్ అంతా కూడా ఉంటుంది. అండ్ పళ్ళు ఏదైతే ఉంటుందో మీకు పళ్ళు డిజైన్ వచ్చేసరికి సింపుల్గా ఈ విధంగా ఉంటుంది. అండ్ శారీలో డిజైన్ పళ్ళు పట్ల కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఒకటి వచ్చేసరికి మనకు ప్లెయిన్గా ఉంటుందండి. సో ఈ విధంగా కాయిన్ బుట్టా స్టైల్ అయితే కనుక బ్లౌజ్లో ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్స్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. మనకు 1950 రూపీస్ ఈ saree కాస్ట్ అయితే కనుక పడుతుంది. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది కనుక మెరూన్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది అండ్ గ్రీన్ కలర్ ఉందండి. సో కలర్స్ నచ్చితే కనుక మీరు వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో డిజైన్ మొత్తం కూడా మనకు off white and black colour combination తోటి ఉంటుంది. సో ఈ సారీకి వచ్చిన బార్డర్స్ అయితే కనుక మనకు మస్టర్డ్ కలర్ కాంబినేషన్తో లెంతీ బార్డర్స్ అయితే కనుక ఉంటుందండి. సో డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకి ఈ విధంగా మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక ప్రింట్ బార్డర్ అనేది ఉంటుంది. విత్ జెరీ వీవింగ్ బార్డర్ కూడా ఉంటుందన్నమాట. డబుల్ బార్డర్ లాగా అయితే కనుక మనకు లెంతీ బార్డర్స్ అనేది మనకు టూ సైడ్స్ కూడా ఉంటాయన్నమాట. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి బ్లాక్ లైన్స్ అనేది మనకు ఒక బాక్సెస్ స్టైల్ అయితే కనుక డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన పళ్ళు డిజైన్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఉంటుందండి. సో ఇది పళ్ళు డిజైన్ అనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి border colour combination plain blouse ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనమాట. కాస్ట్ అయితే కనుక 675 రూపీస్ పడుతుందండి. అండ్ ఇందులో కూడా 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో మిడిల్ అంతా కూడా సేమ్ డిజైన్ ఉంటుందండి, ఆఫ్ వైట్ అండ్ బ్లాకే ఉంటుంది. కాకపోతే బార్డర్ కలర్ ఒకటి చేంజ్ అవుతుంది అనమాట. దీని కనుక రెడ్ కలర్ ఉంటుంది అండ్ ఇది green colour. So border colour combination blouse కూడా ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక మనకు ఫ్యాన్సీ బాందిని వెరైటీ కనుక తీసుకున్నామండి. సో కలర్ వచ్చేసరికి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ saree తోటి కనుక సింగిల్ కలర్ తోటి ఉంటుంది. అండ్ డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు స్మాల్ బాందిని డాట్స్ తోటి కనుక ఒక వేవ్ డిజైన్ లాగా కనుక శారీలో ఉంటుందన్నమాట. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసరికి మనకు టెంపుల్ బార్డర్ లాగా కనుక గోల్డ్ జరీ వీవింగ్ తోటి బార్డర్ అనేది ఉంటుంది. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసరికి మనకు జరీ వీవింగ్తో పాటు సీక్విన్ వర్క్ డిజైన్ కూడా మనకు బార్డర్లో అయితే కనుక ఉంటుందండి. అండ్ పళ్ళు కూడా వచ్చేసరికి మీకు లెంతీగా ఉంటుందన్నమాట. అంతా కూడా వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ తోటి కనుక ఈ విధంగా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్ బ్లౌజే ఉంటుంది. సో 599 రూపీస్ మాత్రమే అండి ఈ saree కాస్ట్ అనేది పడుతుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది ఉన్నాయి. ఇది కనుక pink colour and next combination వచ్చేసరికి ఇది కనుక నావీ బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి.
అండ్ ఇది వచ్చేసరికి bottle green colour. So 5 colours అయితే కనుక ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో 599 రూపీస్ ఈ saree కాస్ట్ పడుతుంది. సో వెరైటీస్ అన్ని కూడా చూసారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా వీడియో చూడాలనుకుంటే కనుక ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా మీరు షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి kottapet Telephone Colony Gnana Saraswati Temple పక్కకే ఉంటుంది.